అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి.
ఆమేన్.
ఆమేనా?
ఆమేన్.
కానీ నా యేసయ్య చూపించింది ఈ పావనిని.
ఆమేన్. హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
హల్లెలూయా.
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 ఒకదాన్ని వచ్చావా? వచ్చావా ప్రశాంత్? వచ్చావా? వచ్చావా ప్రశాంత్? ఏం పేరు నీ పేరు?
పావని అన్నయ్య.
ప్రవీణ్.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.